తులారాశి. ఈ రాశి జాతకులు ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాన్ని అనుభవిస్తున్నారో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశిలో చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదములు ఈ యొక్క తులారాశిలోకి వస్తాయి. మరి ఈ తులారాశి జాతకులు ఎలాంటి ఫలితాలను పొందుతున్నారో చూద్దాం. ముందుగా వీరికి ఆదాయం పదకొండుగాను, వ్యయం ఐదుగాను, రాజ్యపూజ్యం రెండుగాను, అవమానం రెండుగాను ఉంటుంది. ఈ రాశి జాతకులు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ సంవత్సరమున విద్యార్థిని విద్యార్థులు మంచి జీవితాన్ని చూస్తారు. జీవితంలో వారు ఉన్నత విద్యలు అభ్యసించడానికి పరీక్షలు, ప్రవేశ పరీక్షలు ఏమైనా ఉంటే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అందులో విజయాన్ని సాధించి ఉన్నతమైనటువంటి రంగాలకి వారు ప్రయాణం చేసే అవకాశం ఉంది. విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరమున మొదటి రెండు మూడు మాసాలు ఇబ్బంది పడినప్పటికీ కూడా తదుపరి వారికి విదేశీయానం కలిగి వారు ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి ఈ ప్రదేశానికి వారు వెళ్ళగలరు. అదేవిధముగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి జాతకులు ఈ సంవత్సరమున బృహస్పతి అనుగ్రహం వల్ల వారికి మంచి వివాహం కలుగుతుంది. యోగ్యమైనటువంటి వధువు లేదా వరుడు వారికి ప్రాప్తిచ్చేటువంటి అవకాశం కూడా మెండుగా ఉన్నది. ఇక దాంపత్య జీవితం ఉన్నటువంటి దంపతులు ఈ సంవత్సరమున చికాకులు, మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తొలగి కాస్త ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. అదే విధముగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి దంపతులు కొంచెం ప్రథమ మాసమున అనగా చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసమునందు వారి ఇబ్బందులు పడి ఆషాఢ మాసం నుంచి వారికి యోగము కలిగి సంతానం కలిగేటువంటి అవకాశము మెండుగా ఉంటుంది. కానీ వీరికి రాహు ప్రభావం వల్ల సంతానము కొన్ని కొన్ని సందర్భమున కొన్ని కొంతమందికి అబార్షన్స్ జరిగేటువంటి అవకాశం కూడా ఈ జాతకులకు అధికంగా ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఉండవలసి ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు అతి ముఖ్యముగా ఈ అబార్షన్స్ లేదా రాహు ప్రభావం తగ్గాలి అంటే దుర్గాదేవి ఆరాధన చేసుకుంటూ శుక్రవారం రోజున ఉదయము పది గంటల సమయమున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి కుంకుమార్చన కార్యక్రమాదులు చేసుకున్న ఎడల వారికి సంతానం నిలబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి డెలివరీ అయ్యే అవకాశాలు కలుగుతాయి. ఇక పోయినట్టయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు మిశ్రమమైనటువంటి ఫలితాలను చూస్తారు. ప్రథమమైనటువంటి ఆరు మాసాలు అనగా చైత్రము నుంచి శ్రావణ మాస పర్యంతము కూడా వారు ఇబ్బందులు పడి భాద్రపదం నుంచి కాస్త మంచి జీవితాన్ని వారు అనుభవించేటువంటి అవకాశము వ్యాపారస్తులకు కలుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఈ జాతకులు ఎవరైతే ఉంటారో వారు వారి యొక్క పెద్దల దగ్గర మన్నన పొందుతూ గుర్తింపుకి గురి అవుతారు. చక్కగా వారు ప్రయత్నం చేసినట్లయితే ఈ సంవత్సరాంతమున వారికి ఎదుగుదల ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులు అనేక ఆటుపోట్లని మొదటి నాలుగు మాసాలు చూడవలసి ఉంటుంది. తదుపరి వారికి అనుకూలమైన వాతావరణం కలిగి గిట్టుబాటు ధర కూడా వారికి అనుకూలముగా కలిగి కాస్త ప్రశాంతమైన జీవితాన్ని సంవత్సర మధ్యము నుంచి వారు అనుభవిస్తారు. ఈ విధంగా మిశ్రమమైనటువంటి ఫలితాలని ఈ రాశి కలిగి ఉందిగా మనం చెప్పుకోవచ్చు. స్వస్తి.